అరే ఏంట్రా ఇన్ని పట్టుకుందని అనుకుంటున్నారేమో. నేనైతే ఇక్కడ నాకైతే ఒక ఆర్డర్ అనమాట. సో మా కాలేజ్ నుంచి నాకు ఆర్డర్ వచ్చింది. అదే ఏంటంటే మనం ఎడ్యుకే అదే గ్రాడ్యుయేషన్ కోట్ మీదకి ఒక స్టోల్ అనేది వేసుకుంటాం కదా, అదే కండువలాగా. సో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్ ఆల్మోస్ట్ సెవెంటీ వరకు చేయాలి, అంటే సిక్స్టీ ఎయిట్ టూ తక్కువ సెవెంటీ అనమాట. సో ఇక్కడైతే మనం ఈసీఈ డిపార్ట్మెంట్ కాబట్టి సో మేము ఈసీఈ సైడ్ నుంచి నేను ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇందులో సెవెన్ త్రిపుల్ ఉన్నాయన్నమాట.
అరే ఏంట్రా ఈసీఈ త్రిపుల్ అంటుంది అనుకుంటున్నారేమో. ఇదైతే బీటెక్లో బ్రాంచెస్ ఉంటాయి కదా, ఎవరైనా బీటెక్ వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఇవి తయారు చేయడానికి దాదాపు ఫిఫ్టీ మీటర్స్ దాకా క్లాత్ పడింది. అందులో మనం వన్ పాయింట్ ఫైవ్ మీటర్లో
సో వన్ పాయింట్ ఫైవ్ మీటర్లో టూ టూ వచ్చాయి నాకు ఇవైతే. సో మీకు ఒకవేళ ఇది పే- ఎలా మేకింగ్ చేసుకోవాలి అని మీకు డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే చేసేస్తాను. సరే మొత్తం అయిపోయింది కదా, ఇంకా సెట్ అయిపోయింది ఫోర్ డేస్లో అనుకున్నాను. మళ్ళీ ఇవి పేపర్స్ పంపించేసి స్టిక్కర్ అంటించేస్తే కొంచెం లుక్ ఉండదనేసి పంపించారు. సో నేనైతే ఇలా పైన సెట్ చేశాను.
సో
రూమ్ మొత్తం hall plus bedroom plus out కార్డర్లో కూడా మొత్తం నిండిపోయాయి అనమాట ఈ ట్యాగ్లతోనే.
మీరు కూడా కస్టమైజ్ చేసుకోవాలంటే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం నన్ను ఫాలో.